A P C M Chandrababu సంచలన వ్యాఖ్యలు చేశారు. పాలన ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఓ కేస్ స్టడీ అన్నారు ఆయన. అలాగే పాలకులు ఎలా ఉండకూడదో జగన్ ఓ కేస్ స్టడీ అంటూ హాట్ కామెంట్స్ చేశారు. విజయవాడలో సంవిధాన్ హత్య దివాస్ కార్యక్రమంలో పాల్గొన్న చంద్రబాబు చెడు పనులు చేస్తే చరిత్రహీనులుగా మిగిలిపోతారన్నారు. ఎమర్జెన్సీనే అందుకు పెద్ద ఉదాహరణగా తెలిపారు. దాడులు, విధ్వంస పాలనను అంతం చేయడానికే తాను పవన్ చేతులు కలిపమన్నారు. విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని పునర్నిర్మించేందుకు ప్రధాని సహకరిస్తున్నారన్నారు.
చెప్తున్నాను, కొంతమంది నాయకులు మర్చిపోలేరు. అదే మళ్ళీ ఇందిరాగాంధీ గారిని చూస్తే కరెక్ట్గా పంతొమ్మిది వందల ఎనభై నాలుగు ఆగస్టులో ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి. అమెరికాకి వెళ్లారు గుండె ఆపరేషన్ చేసుకోవడానికి. గుండె ఆపరేషన్ చేసుకొని అమెరికాని తిరిగి వచ్చారు. తిరిగి వచ్చిన సమయంలో మెజారిటీ ఎమ్మెల్యేలుంటే ఆయన ప్రభుత్వాన్ని బర్తరఫ్ చేశారు. మళ్లీ ప్రజాస్వామ్యవాదులందరూ కలిసి ముప్పై రోజులు ఎన్టీ రామారావు గారు ప్రజా ఉద్యమం చేసి ముప్పై రోజున మళ్లీ ముఖ్యమంత్రిగా చేసిన పరిస్థితి తీసుకొచ్చారంటే ఇందిరాగాంధీ మెడలు వంచి ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రి అయ్యారు. అది ప్రజాస్వామ్య విలువ అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా, విజయం అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా. పంతొమ్మిది ఇరవై నాలుగు పంతొమ్మిదవ సంవత్సరం నుంచి ఇరవై నాలుగవ సంవత్సరం వరకు చాలామంది ముఖ్యమంత్రులు చూశాను. కానీ నేను కూడా సమైక్య ఆంధ్రప్రదేశ్లో అందరికంటే ఎక్కువ ముఖ్యమంత్రిగా ఉన్నాను. తొమ్మిది సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రి, పది సంవత్సరాల అపోజిషన్ లీడర్ని. ఒక ముఖ్యమంత్రి ఈ విధంగా చేయగలుగుతాడా నాకే అర్థం కాలేదు. ఐదేళ్ళు అదే జరిగింది. దీనివల్ల మనం చాలా నష్టపోయాం. పాలన ఎలా ఉండకూడదో ఎమర్జెన్సీ ఒక కేస్ స్టడీ అయితే, పాలకులు ఎలా ఉండకూడదో గత పాలకులు ఒక కేస్ స్టడీ. ఈ విషయాన్ని మనందరం గుర్తుపెట్టుకోవాలి. అన్యాయం, అక్రమాలు, అవినీతి ఎవరు గొంతు విప్పినా నిర్మోహమాటంగా గొంతు నిలివేసే పరిస్థితికి వచ్చారు. ఎక్కడ చూసినా కబ్జాలు, మోసాలు, బెదిరింపులు, దాడులు, కేసులు, ఆస్తులు రాయించుకోవడం, రౌడీజం చేయడం, ఇలా ఒకటిగా చాలా జరిగాయి. కళ్యాణ్ కూడా చాలా అవమానాలు పడ్డాడు. ఆ రోజు ఆయన కూడా ఒకటే ఆలోచించాడు, ఎట్టి పరిస్థితిలో ఈ రాష్ట్రంలో మళ్ళా ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవాలని ముందుకొచ్చారు. అందరం కలిశాం. అదే మాదిరిగా నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో బీజేపీ కూడా ముందుకొచ్చారు. అందరం కలిసి ఒకటే హామీ ఇచ్చాం, విధ్వంసం నుంచి ఈ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పి ఒక్క సంవత్సరంలో సుపరిపాలనలో తొలి అడుగు వేశామని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా.